నా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమును ధ్యానిందాము. అపోస్తుల కార్యాలు పదహారవ అధ్యాయము పద్నాలుగవ వచనం. అప్పుడు లూదియాయను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయము తెరిసెను గనుక పౌలు చెప్పిన మాట యందు లక్ష్యమించెను. ప్రియ స్నేహితులారా, పరిశుద్ధాత్మదేవుడు ఈ ఉదయకాల సమయంలో మనందరితో మాట్లాడుచు ఉన్నారు. రోమీయులకు ప్రస ప్రవాస స్థానమైన మాసిదోనియా పట్టణములో వాక్యం అందించబడుతూ ఉన్నది. పౌలు గారు బోధిస్తుండగా అనేక మంది ప్రజల వాక్యం వింటూ ఉన్నారు. అయితే అక్కడొక వ్యాపారం చేస్తున్న తుయతైర పట్టణస్థురాలు దేవుని వాక్యమును శ్రద్ధతో వినటం వలన, ఆసక్తితో వినటం వలన ఆమె హృదయము దేవుడు తెరిచారు. ఆమె ప్రభునందు విశ్వాసం ఉంచింది. ప్రియులారా, అంటే వాక్యము ఎంత శ్రద్ధగా వినాలో, దేవుని మాటకు ఎంత భయభక్తులు కలిగి వినాలో ఇక్కడ వ్రాయబడింది. మరి దినాలలో చెప్పేవారు ఉన్నారు, కానీ వినేవారు ఎక్కడున్నారండి? మాకన్నీ తెలుసు అంటూ ఉన్నారు. ఏమి తెలుసండి? గనుక ఎవరు చెప్పిన వాక్యమునకు విధేయులైన వారు దీవించబడతారు. ఆమె వాక్యము శ్రద్ధగా విన్నది గనుక ఆమె పేరు జీవగ్రంథములో లిఖించబడింది. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు బోధిస్తూ ఉండగా మిట్ట మధ్యాహ్న సమయంలో సమరయ స్త్రీ నీళ్లుకొచ్చింది. ఆయన మాటలు వింటూ వింటూ ఉండగా ఆమె విశ్వాసము కలిగింది. నేనిచ్చే నీళ్లు తాగువాడు నిత్య జీవానికి వెళతాడు, మరలా దప్పిగొనడన్న ఆత్మీయ అర్థాన్ని ఆమె గ్రహించగలిగింది గనుక దేవుని యందు విశ్వాసం ఉంచి ఆ ప్రాంత ప్రజలను అందరినీ కూడా దేవుని వైపు నడిపించింది. ప్రియులారా, దేవుని వాక్యము శ్రద్ధగా వింటేనే విశ్వాసములో నిలబడగలుగుతాం. ఈరోజు దేవుని మాటలు వింటూ మానేసి లోక మాటలు వింటున్నాము కనుక పరిస్థితులు చేజారిపోతున్నాయి, ప్రతికూల పరిస్థితులుగా మారిపోతున్నాయి. కనుక వాక్యము శ్రద్ధగా వినాలి. వినటం వలన విశ్వాసము కలుగుతుంది, గొప్ప కార్యాలు చూడగలుగుతాం. నా మాట విని వాటి చెప్పిన చెయ్యవాడు బండ మీద కట్టిన ఇల్లును పోలి ఉండనని రాయబడింది లూకాసువార్త ఏడవ అధ్యాయంలో. మరి దేవుని మాటకు లోబడుతున్నామా? దేవుని మాట వినకపోవటం వల్ల సౌలు రాజు ఏమైపోయాడండి? గనుక దేవునికి లోబడే జీవితం కలిగి బ్రతుకుదాం. మట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. హృదయము తెరవబడాలంటే నాయన నీ మాటకు లోబడి జీవించాలి. నీవు చెబుతున్న ప్రతి మాటను ఆసక్తితో వినాలి ప్రభా. లూదియ విన్నది గనుక ఆమెను వారి కుటుంబాలు రక్షించబడ్డారు. నాయన గొప్ప సాక్షిగా ఆమె మిగిలిపోయింది, నిత్య రాజ్యానికి వారసురాలుగా మారింది. మా జీవితంలో కూడా అటువంటి కృపనివ్వండి ప్రభువా. వినేవారుగా, నీ మాటకు లోబడేవారిగా నీ కృపనివ్వండి నాయనా. మా హృదయాన్ని తండ్రి నాయన, మా హృదయంలోనికి మీరు వచ్చినప్పుడే మా జీవితాలు ఫలిస్తే నాయనా, అటువంటి జీవితం మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.